ఈ కథ మొదలవ్వాలంటే ముందుగా ఒక పేరును గుర్తుచేసుకోవాలి. ఆ పేరు వినగానే దేవతలే వణికిపోయారు. ఆకాశం కంపించింది. త్రిలోకాలు తలవంచాయి. ఆ పేరే రావణాసురుడు. చాలా ఏళ్ల క్రితం లంకానగరాన్ని పాలించిన ఒక అసురుడుండేవాడు. అతడు సామాన్యుడు కాదు. వేదాలు చదివిన పండితుడు, సంగీతంలో అపారజ్ఞానం, శివుడి పరమభక్తుడు. కాని అతని లోపల అహంకారం అనే అగ్ని మండుతుండేది. రావణుడు తన శక్తిని మరింత పెంచుకోవాలని హిమాలయాల్లో తీవ్రమైన తపస్సు చేశాడు. ఏళ్లు గడిచాయి. తపస్సు అంత కఠినంగా ఉండేది, దేవతలే భయపడేంతగా. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. రావణా, వరమడుగు అన్నాడు. అప్పుడు రావణుడన్నాడు, దేవతల చేత నాకు మరణం రాకూడదు, దానవుల చేత రాకూడదు, నాగుల చేత రాకూడదు, యక్షుల చేత రాకూడదు. బ్రహ్మ ఆ వరాన్నిచ్చాడు. కాని అక్కడే రావణుడు తన వినాశనానికి తానే సంతకం పెట్టాడు. ఎందుకంటే మనుషుల గురించి అడగలేదు. అతని అహంకారం చెప్పింది, మనిషి నన్ను చంపలేడు అని. అదే మాట తరువాత అతని అంతానికి కారణమైంది. వరాలు పొందిన తర్వాత రావణుడి అహంకారం ఆకాశాన్ని తాకింది. దేవలోకంపై దాడులు, ఇంద్రుణ్ణి అవమానం, అగ్ని, వాయు, వరుణుడు ఎవరైనా సరే రావణుడి ముందు వణికిపోవాల్సింది. త్రిలోకాలు భయంతో నిండిపోయాయి. దేవతలంతా బ్రహ్మ దగ్గరకు పరుగెత్తారు. బ్రహ్మవారిని తీసుకుని విష్ణువుని ఆశ్రయించాడు. దేవతలు కన్నీళ్లతో ప్రార్థించారు, ప్రభూ, ఈ లోకాన్ని కాపాడండి, రావణుడి అహంకారానికి అంతం చెయ్యండి. అప్పుడు విష్ణువు నెమ్మదిగా నవ్వాడు మరియు ఇలా అన్నాడు, రావణుడు తన వినాశనాన్ని తానే రాసుకున్నాడు. మనిషి చేతిలోనే అతడు మరణిస్తాడు. అలా విష్ణువు భూమిపై అవతరించడానికి నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు కథ భూమిపైకి మారుతుంది. ఉత్తర భారతంలో ఒక పవిత్ర నగరం అయోధ్య. ఆ నగరాన్ని పాలించిన రాజు దశరథుడు. ధర్మానికి ప్రతిరూపం, ప్రజలకు అన్నం, న్యాయం, సుఖశాంతులు ఇచ్చే మహారాజు. కాని అతని గుండెల్లో ఒక లోటు, సంతానం లేదు. ఆ బాధతో దశరథుడు ఋష్యశృంగ మహర్షి సలహాతో పుత్రకామేష్టి యజ్ఞం చేశాడు. యజ్ఞాగ్నిలోనించి అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. పాయసమిచ్చాడు. ఆ పాయసం మూడు రాణులు స్వీకరించారు: కౌసల్య, కైకేయి, సుమిత్ర. కాలం గడిచింది. చైత్రమాసం, పునర్వసు నక్షత్రం, మధ్యాహ్న సమయం. అయోధ్యలో ఆనందం వెల్లివిరిసింది. కౌసల్య గర్భంలో విష్ణువు మనిషిగా అవతరించాడు. ఆ బిడ్డే SriRamudu. ధర్మాన్ని నిలబెట్టడానికి, అహంకారాన్ని నశింపజేయడానికి, రావణుడి అంతానికి, దేవతల ప్రార్థనకు సమాధానంగా మనిషి రూపంలో లోకరక్షకుడు జన్మించాడు. ఇదే రామాయణం మొదలైన క్షణం.
ఈ కథ మీ మనసును తాకితే లైక్ చేయండి. Ramayanam పార్ట్ టూ కావాలంటే కమెంట్లో పార్ట్ టూ అని రాయండి. ఇలాంటి ధర్మకథలు మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ బట్టి రామాయణాన్ని పూర్తిగా చెప్తాం.